ఈరోజు పల్లెటూరు స్టైల్లో పండు మిరపకాయల పచ్చడి దంచుతున్నాను. పండు మిరపకాయలు ఫస్ట్ నీళ్ళల్లో వేసి శుభ్రపరచుకోవాలి. కొన్ని తీసుకోవాలండి, చాలా కారం ఉంటాయి ఇవి. టమాటాలు చాలా ఎక్కువ తీసుకోవాలా, బాగా పండు మారిన ఎర్రగా ఉండేది తీసుకోవాలా. ఇవి కూడా కడిగి చిన్న కట్ చేసుకోవాలా. ముందుగా పెనంలో నూనె వేసి స్టవ్ మీద పెట్టాలి. నూనె వేడెక్కిందండి. పండు మిరపకాయలు తుంచి వేసుకోవాలి, మీద పడతాయి, లేకపోతే నిదానంగా వేసుకోవాలా. నూనెలో వేయించాలి. వేగాయండి. పక్కన ప్లేటే తీసుకోవాలి ఇవి. ఈ ఆయిల్లోనే ఈ టమాటాలు ముక్కలు కట్ చేసుకోవాలా. ఈ టమాటాలు వేసేయాలి. ఈ నూనెలోనే మగ్గయ్యాల. చింతపండు కూడా పుల్లలు లేకుండా చూసుకొని నిమ్మకాయ సైజు అంతా వేసుకోవాలి ఇందులోనే. టమాటాలు కూడా మగ్గనివ్వాలండి. ఇట్లా మగ్గాలండి, నీళ్ళు వేయద్దు, ఆ నూనెలోనే ఇట్లే మగ్గనివ్వాలి.
ఇందులోనే జీలకర్ర కొంచెం వేయాలి ఇట్లే. కొత్తిమీర కూడా వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలా. దంచుతున్నా అండి రోట్లో. మిరపకాయలు ఫస్ట్ వేసుకోవాలి, పండు మిరపకాయలు. తగినంత సాల్ట్ వేసుకోవాలా. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు ఇట్లే వేసుకోవాలి, వలసకోకుండా ఇట్లే వేసుకోవాలి. ఈ టమోటా చింతపండు ఇది కూడా వేసేయాలి దీంతో. ఇట్లా నూరాలండి రోట్లో. రోలు ప్రతి ఒక్కరింట్లో ఉండాల్సిన వస్తువు అండి. మన పెద్దలు, మన అమ్మమ్మలు, నాన్నమ్మలు, మన అమ్మలు రోటికి సున్నం పోసి పసుపు కుంకుమ పెట్టి అలంకరణ ఇచ్చి నమస్కారం కూడా చేసి పూజిస్తారు. రోలు అంటే మన లక్ష్మీదేవితో సమానం. రోలు ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టే మన ఇంట్లో. ప్రతి ఒక్కరూ రోలు ఉండాలి. మన పిల్లలకు, మన జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా చెప్పండి. రోటి పచ్చడి అన్నం లేకి సంగట్లేకి చాలా రుచిగా ఉంటుంది. మిక్సీకి వేస్తే ఆ రుచి రాదండి. మిక్సీ కూడా వేసుకోవచ్చు, తొందరగా పని అయిపోద్దని. అయితే అవి దోశకు, ఇడ్లీకి, పొంగలి, ఉప్మాకి అట్లయితే ఆ చట్నీలు వేసుకోవచ్చు, మెత్తగా ఉండాలని. మన అన్నంకు సంగటికి అయితే గిన రోటి పచ్చడి బాగా రుచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరింట్లో రోలు మటుకు ఉండాలండి. పచ్చడి దంచానండి. ఇప్పుడు గిన్నెలకి తోడుకోవాలా. పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. రోలు పెళ్లి శుభకార్యాలకు కూడా పసుపు దంచడానికి ఫస్ట్ వాడతారండి. అందుకే మంగళకరంగా ఉంటాయని. అందుకే ప్రతి ఒక్కరింట్లో రోలు తప్పనిసరిగా ఉండాలి. తిరువాత పెడుతున్నానండి. ఆయిల్ కొంచెం తీసుకోవాలి ఫస్ట్.
కొన్ని ఆవాలు వేయాలి. వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకొని ఇందులో వేసేయాలి. ఐదు నిమిషాలు మగ్గిందండి. ఇప్పుడు గిన్నెలో తీసుకుంటున్నాను. ఉంటుందండి, చూడండి రుచిగా ఉంటుంది. ఫస్ట్ అన్నం పెట్టుకోవద్దండి, కూర కానీ చట్నీ కానీ ఫస్ట్ ప్లేట్లో కూరలు వేసుకోవాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి మొన్న వేసాను కదండి, వీడియో పంపించారు కదా, చూడండి పూస పూసగా ఎట్లా ఉందో. ఆ నెయ్యి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. కారం కారం పుల్ల పుల్లగా బాగా రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
పల్లెటూరు స్టైల్లో రోటి పచ్చడి, పండు మిరపకాయల రోటి పచ్చడి దంచానండి. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటుంటే చాలా కమ్మగా, కారం కారం పుల్ల పుల్లగా భలే ఉంటుంది. చూడండి, ట్రై చేసి చూడండి.